హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సీరియల్ని ఎంజాయ్ చేస్తున్నారు కదా? అసలే టెన్షన్తో ఉన్నారు కాబట్టి ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ మొదలు పెట్టేసుకుందాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ నలభై నాలుగు. సరే, నువ్వు కాల్ స్టార్ట్ చేయి, నేను వెళ్ళి మొబైల్ తీసుకుని వస్తాను అని రాజేశ్వరి మళ్ళీ సంపత్ ఇంట్లోకి వెళ్ళింది. అప్పటికే వర్షిని అతను మూగ మనసుతో మాట్లాడుకుంటూ సంతోషంతో ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవటం వలన రాజేశ్వరి రాకను కూడా గమనించలేకపోయారు ఇద్దరు. సంపత్ కోపంగా చూసే చూపులకు కొంచెం తలదించుకుని మహమాటంగా లోపలికి వెళ్లేందుకు వెనక్కు తిరిగింది వర్షిని. ఇంతలో రాజేశ్వరి మళ్ళీ లోపలికి రావడంతో అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంగా తన వైపు చూశారు. ఏం జరిగిందో అన్న ఆందోళనతో వర్షిని కూడా వెనక్కు తిరిగింది. ఎదురుగా రాజేశ్వరిని చూసి అవాక్కయింది. ఈమేంటి ఇక్కడ అని ఆలోచించి ఆమెకు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోదాం అనుకున్నంతలో రాజేశ్వరి చూపు వర్షిణి వైపు వెళ్ళింది. వెంటనే రాజేశ్వరి కూడా షాక్ నుండి తేరుకోవడానికి చాలా సమయం పట్టేంతలా ఆశ్చర్యపోయింది వర్షిణిని ఆ ఇంట్లో చూడగానే. ఏమైంది రాజేశ్వరి గారు, మళ్ళీ ఇలా వచ్చారు? ఏమైనా మర్చిపోయారా అంటూ అడిగింది శిశిర ఆప్యాయంగా. అవును శిశిర గారు, మొబైల్ మర్చిపోయానని వచ్చాను. కానీ ఇక్కడికి వస్తూనే అంతకంటే విలువైన సమాచారం ఒకటి కనిపించింది. అందుకే నేను వచ్చిన మాట మర్చిపోయి అలా చూస్తున్నాను. ఇంతకీ నేను వచ్చిన సంగతి పక్కన పెడితే ఇది ఇక్కడెందుకుంది అంటూ వర్షిణి వైపు చూసింది రాజేశ్వరి. ఇది అంటే దేనికోసం మాట్లాడుతున్నారు అంటూ అడిగింది శిశిర ఆశ్చర్యంగా మొహం పెట్టుకొని. ఇగో నా ఎదురుగా ఉంది కదా వర్షిణి, అది ఇక్కడ ఉంది ఏంటి అని అడుగుతున్నాను అంది రాజేశ్వరి కోపంగా కసిగా వర్షిణి వైపు చూస్తూ. క్షమించండి, మీరు మా వారి స్నేహితురాలు కాబట్టి ఊరుకుంటున్నాను. మా ఇంటికి వచ్చి మా ఇంటి కోడల్ని వేలు పెట్టి చూపించి అది ఇది అనే అంత సంస్కారం లేనివారు అనుకోలేదు. దయచేసి ఇంకోసారి అలా ప్రవర్తించకండి అంటూ మొహం మీదే కొట్టినట్టు సమాధానం చెప్పింది శిశిర. వాట్, ఈ వర్షిని మీ ఇంటి కోడలా? Are you joking అంటూ ఆశ్చర్యంతో పాటు అర్థం కాని అయోమయంతో అడిగింది రాజేశ్వరి. ఇందులో జోక్ చేసే అంత కామెడీ ఏమీ లేదు రాజేశ్వరి, నిజంగానే తను మా ఇంటి కోడలు. ఇక వచ్చిన పని చేసుకుని బయలుదేరితే బాగుంటుంది అన్నాడు సంపత్ కొంచెం చిరాగ్గా మొహం పెట్టుకుని. వెంటనే పగలబడి నవ్వింది రాజేశ్వరి. తను ఎందుకు అంతలా నవ్వుతోందో అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాలేదు ఎవ్వరికి.
రాజేశ్వరి మాత్రం ఎంతసేపైనా నవ్వు ఆపకుండా అలానే పిచ్చి పట్టినట్టు నవ్వుతూ ఉండిపోయింది. ఎంతసేపైనా గట్టిగా నవ్వుతోంది తప్ప ఆపకుండా ఏమీ చెప్పకుండా ఉన్న రాజేశ్వరిని చూసి కోపంతో, స్టాప్ it Rajeshwari, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు అంతలా నవ్వుతున్నావు? ఇప్పుడు నేనేమీ జోక్ చెప్పలేదే, మొబైల్ మర్చిపోయాను అన్నావు కదా, తీసుకుని వెంటనే ఇక్కడి నుండి బయటకు వెళ్తే చాలా మంచిది అన్నాడు సంపత్ ఆవేశంగా. జోక్ కాకపోతే ఇంకేంటి సంపత్, ఈ వర్షిని మీ ఇంటి కోడలు అన్నావు, అంతకంటే జోక్ ఇంకేముంటుంది అంటూ పొట్ట పట్టుకుని మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది Rajeshwari. Just stop it Rajeshwari, చెప్పాలి అనుకునేదేదో సూటిగా చెప్పు, ఇలా అనవసరంగా టైం వేస్ట్ చేయకు అంటూ గట్టిగా హై పిచ్ వాయిస్లో అరిచాడు సంపత్. నీ టైం వేస్ట్ చేయాల్సిన అవసరం నాకేముంది సంపత్, అసలు వర్షిని ఎవరు ఏంటి అన్నది తెలుసుకునే ఇంటి కోడలుగా తెచ్చుకున్నారా తమరు అంటూ నవ్వుతూనే సంపత్ వైపు చూసి వెటకారంగా అడిగింది Rajeshwari. It's none of your business అంటూ మొహం పక్కకు తిప్పుకున్నాడు సంపత్. ఆఫ్ కోర్స్, కానీ ఈ వర్షిని నా కోసం నా కంపెనీలో పనిచేసిన నా ఎంప్లాయ్ అయినా కూడా అది నన్ ఆఫ్ my business అంటావా అంటూ మళ్ళీ వెటకారంగా నవ్వటం మొదలుపెట్టిన రాజేశ్వరి మాటలకు ఆశ్చర్యపోయారు అక్కడున్న అందరూ. రాజేశ్వరికి అడ్డు చెప్పేందుకు ఆపేందుకు కూడా ధైర్యం చాలక ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ భయంతో వణికిపోయారు వర్షిని తన భర్త. ఇక చాలు ఆపు రాజేశ్వరి, తను మీ కంపెనీలో పనిచేసే ఎంప్లాయే కావచ్చు, కానీ అది నిన్నటి మాట. ప్రస్తుతం తను నా కొడుకు పెళ్లి చేసుకున్న అమ్మాయి. తన కోసం నువ్వు అంత చీప్గా మాట్లాడడం, హేళన చేయటం, అది ఇది అని సంబోధించడం అస్సలు బాలేదు అన్నాడు సంపత్. తన కోడలంటే తనకు ఆ కుటుంబానికి ఎంతో ముఖ్యం అనే విషయం రాజేశ్వరికి అర్థమయ్యేలా. కమాన్ సంపత్, నీ మాటలు వింటుంటే నాకు ఒక్క విషయం బాగా అర్థమైంది. ఈ వర్షిని ఎవరు ఏంటి అన్నది నీకు తెలియకపోవడం మాత్రమే కాదు, తనకి ఎందుకు పెళ్ళి ఆగిపోయింది, దానికి కారణం ఏంటి అన్నది కూడా నీకు తెలియదన్నమాట. పిటియు సంపత్, నువ్వు ఎంతో తెలివైన వాడివి అనుకున్నాను, కానీ ఇంత అమాయకుడవని ఇప్పుడే తెలిసింది. కేవలం బిజినెస్లో బయట నీ ప్రతాపం చూపిస్తే చాలదు, ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే జ్ఞానం ఉండాలి మిస్టర్. ఆ వర్షిణి గురించి ప్రతి చిన్న విషయం నాకు తెలుసు, కానీ నీ కొడుకు దీన్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడో, ఎలా తగులుకున్నాడో మాత్రం నాకైతే అర్థం కావటం లేదు అంటూ వర్షిణి వైపు ఎగాదిగా చూస్తూ అడిగింది రాజేశ్వరి.
మళ్ళీ మళ్ళీ అదే మాట అనద్దు రాజేశ్వరి అన్నాడు సంపత్ కోపంగా. అంటాను సంపత్, ఒక్కసారి కాదు వంద సార్లు అంటాను. ఎందుకంటే అదొక క్యారెక్టర్లెస్ మనిషి, కనీసం విలువలు కూడా తెలియని మనిషి. ప్రేమించేందుకు ఒకడు, పెళ్లి చేసుకునేందుకు ఒకడు, గర్భం తెచ్చుకునేందుకు మరొకడు అంటూ తిరిగే ఒక బజారు మనిషి అంటూ రాజేశ్వరి గట్టిగా బల్లగుద్దినట్లుగా నిర్భయంగా చెప్పింది. ఇప్పటి వరకు రాజేశ్వరి ఎన్నంటున్నా వింటున్న అతనికి ఒక్కసారిగా కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. వర్షిణిపై లేనిపోని నిందలు వేస్తూ అసభ్యంగా మాట్లాడుతున్న రాజేశ్వరిని ఆపేందుకు, సమాధానం చెప్పేందుకు కాస్త ముందుకు వెళ్ళాడు అతను. ఇంతలోగా తన శత్రువైన రాజేశ్వరి తనకు ఇష్టం ఉన్నా లేకపోయినా తన కొడుకు పెళ్లి చేసుకుని భార్యగా తన ఇంటికి కోడలుగా తెచ్చిన ఒక అమ్మాయి గురించి అలా అసభ్యంగా మాట్లాడడం భరించలేకపోయాడు సంపత్. అందుకే ఆ అమ్మాయిని గురించి అలా మాట్లాడుతున్న రాజేశ్వరి చెంప చెల్లుమనిపించేందుకు చేయి ఎత్తాడు. అది చూసిన అతను మౌనంగా వెనక్కు తగ్గాడు. వెంటనే సంపత్ చేతిని అడ్డుకుని కిందకు విసిరికొట్టింది రాజేశ్వరి. కూల్ మిస్టర్ సంపత్, నా మీద చేయి ఎత్తేంత అధికారం నీకేముంది అంటూ గట్టిగా ప్రశ్నించింది రాజేశ్వరి. అవునా, అధికారం గురించి మాట్లాడితే నా ఇంటికి వచ్చి నా కోడలిపై ఇన్ని అభాండాలు వేస్తూ మాట్లాడే అధికారం నీకు ఎవరిచ్చారు రాజేశ్వరి? అసలు నీకు ఏం హక్కు ఉందని మాట్లాడుతున్నావు? తన కోసం ఏం తెలుసని అంతలా పెట్టరేగిపోతున్నావు అంటూ గట్టిగానే ప్రశ్నించాడు సంపత్. ఇదేనా నువ్వు పెరిగిన తీరు? ఇదేనా నీ పద్ధతి? ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించుకోవడం, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోలేదా నువ్వు? ఎవరితో పెడితే వాళ్ళతో మాట్లాడినట్టు నాతో మాట్లాడడానికి ప్రయత్నించుకు రాజేశ్వరి అంటూ కళ్ళెర్ర చేశాడు సంపత్. ఈ రోజు వరకు వర్షిణిని ఒక కోడలుగా కాదు, కనీసం ఒక మనిషిగా కూడా చూడని నాన్నగారు ఈరోజు రాజేశ్వరి ఆంటీతో తన గురించి వాదించడం చూసి సంతోషం వేసింది అతనికి. అంటే నాన్నగారి మనసులో వర్షిణి గారి మీద మంచి ఒపీనియనే ఉంది. బయటికి చెప్పటం లేదు కానీ వర్షిణిని నా భార్యగా ఒప్పుకున్నారు అని ఆనందపడ్డాడు. కానీ నాన్నగారి మనసులో మాట తెలిసే సమయానికి రాజేశ్వరి ఆంటీ ఇలా గొడవ పెట్టడం ఎటువైపుకి దారితీస్తుందో అనే ఆందోళన మొదలైంది అతనిలో. తప్పు చేసింది వర్షిణి, తలదించుకుని పది మందిలో పరువు పోగొట్టుకునేది వర్షిణి. తన గురించి మాట్లాడడం కాదు, చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద పుస్తకమే అవుతుంది.
అటువంటి క్యారెక్టర్ లేని మనిషి, అటువంటిది ఆ క్యారెక్టర్లెస్ అమ్మాయి గురించి నా మీద చెయ్యెత్తుతావా అంటూ అంతే గట్టిగా జవాబు ఇచ్చింది రాజేశ్వరి. ఇక చాలు ఆంటీ, మీరు మాట్లాడింది చాలా ఎక్కువైంది. మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారో ముందు తెలుసుకోండి. వర్షిణి ఇప్పుడు మీ ఎంప్లాయ్ కాదు, నేను తాళి కట్టిన నా భార్య, అనామకురాలు కాదు, కోటీశ్వరరాలు. తనకంటూ ఒక స్టేటస్, డిగ్నిటీ ఉన్నాయి ప్రస్తుతం, పరువు ప్రతిష్ట కూడా ఉన్నాయి. మీరు ఇలా గలాటా చేసి అనవసరంగా తన పరువు తీయాలనుకుంటూ మీ పరువు మీరు తీసుకోవడానికి ప్రయత్నించకండి అంటూ అడ్డుగా వచ్చి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్పాడు అతను. అది చూసి చిన్నగా నవ్విన రాజేశ్వరి, ఆరెవ్వా స్టేటస్, డిగ్నిటీ, ఏం వర్షిని ఎక్కడ పట్టావితన్ని? నీకోసం కుటుంబం మొత్తం వత్తాసు పలుకుతూ పిచ్చి వాళ్ళలా మారిపోయారు, ఏం మందు పెట్టావేంటి అంటూ వెకిలిగా నవ్వుతున్న రాజేశ్వరి మాటలకు వర్షిణి కళ్ళు త్రివేణి సంగమంలా నీటిధారను కురిపిస్తున్నాయి. ఇక మీరు మాట్లాడింది చాలా ఆంటీ, దయచేసి ఇగో మీ మొబైల్ తీసుకుని బయటికి నడవండి అని రాజేశ్వరి చేతిలో తన మొబైల్ పెట్టి బయటకు చేయి చూపించి వెళ్ళమన్నట్లుగా చెప్పాడు అతను. మామూలుగా అయితే వెళ్ళిపోయేదాన్నే, కానీ సంపత్ ఓటమి వర్షిణి రూపంలో రెండోసారి చూసి కూడా ఎలా వెళ్ళిపోగలను? నా కుటుంబానికి పట్టిన వర్షిణి అనే దరిద్రం వదిలిపోయింది అనుకున్నాను, కానీ అది మీ కుటుంబానికి పట్టుకుంది అని ఈరోజు వరకు తెలియనే లేదు నాకు. ఆ దరిద్రంతో మీ కుటుంబం ఎలా పది మందిలో పరువు పోగొట్టుకోబోతోందో తలుచుకుంటూనే నవ్వాగటం లేదు నాకు అంటూ మళ్ళీ హేళనగా మొదలుపెట్టింది రాజేశ్వరి. అసలు ఏంటి నీ ప్రాబ్లం రాజేశ్వరి? నువ్వు అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నావో సూటిగా చెప్పు, లేదా మౌనంగా ఇక్కడి నుండి వెళ్ళిపో. అంతేకాని ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడి అసహ్యం వేసేలా మాత్రం చేసుకోకు అంటూ వార్నింగ్ ఇచ్చాడు సంపత్. ఓకే సంపత్, ఇప్పటి వరకు నీకు, నీ కుటుంబ సభ్యులకు, నీ కొడుకు కోసం, కోడల కోసం ఏమీ తెలియదని అని నాకైతే పూర్తిగా అర్థమైంది. వాళ్ళు నిజం దాచి నిన్ను ఎందుకు పిచ్చివాణ్ణి చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మేడం వర్షిణి గారి గురించి పూర్తిగా నేను చెప్తాను, విసిగిపోకుండా విను.
ఇది నా కంపెనీలో పనిచేసే ఒక బిలో యావరేజ్ శాలరీ ఎంప్లాయ్. తన కుటుంబం కూడా బాగా పేదరికంలో ఉన్నారు. అందుకే తెలివిగా దాని అందచందాలతో తెలివితేటలతో నా కొడుకుని వలలో వేసుకుంది. నా కొడుకు నా మాట వినకుండా మిస్టర్ రాయ్ కూతురైన సాగరికను కూడా విడిచిపెట్టి వర్షిని వర్షిని అంటూ దీని చుట్టూ ప్రదక్షిణలు చేసుకునేలా చేసింది. తీరా వాడి కోసం, వాడి ప్రేమ కోసం మనసు అంగీకరించకపోయినా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటానికి ఒప్పుకున్న నన్ను కూడా మోసం చేయడానికి ప్రయత్నించింది వర్షిని. అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ పాటికి ఈ దరిద్ర దేవత నా ఇంట్లో కోడలుగా ఉండేది. కానీ అదృష్టం బాగుండబట్టే కరెక్ట్గా ముహూర్తం టైంకి దీని అసలు రంగు బయటపడింది. పెళ్లి పీటల మీద గర్భవతి అని తేలింది. ఆ మాట వింటూనే అందరికీ తల తిరిగిపోయింది. ఒక్కసారిగా భూమి బద్దలైనట్లుగా అనిపించింది. అసలు రాజేశ్వరి చెప్పేది నిజమో అలా అని నా కొడుకు ఏదో చేశాడు అనుకునేరు. వాడికి దీని గర్భానికి సంబంధమే లేదు. ఎంగేజ్మెంట్ అయ్యాక వాళ్ళిద్దరూ ఒక్కసారి కూడా కలవనే లేదు. నాకు ప్రామిస్ చేసి నా కొడుకు దానికి దూరంగా ఉన్నాడు. కానీ మహారాణి గారు ఎవరితో తిరిగారో ఏం చేశారో తెలియదు, కడుపు తెచ్చుకున్నారు. అది తెలిసి నా కొడుకు అసహ్యించుకుని మరీ పీటల మీద నుండి లేచి నాతో వచ్చేశాడు. ఆ తర్వాత నీ కొడుకుని ఎలా పట్టుకుందో, ఏ మాయ మాటలు చెప్పి తన వైపు తిప్పుకుందో అర్థం కావటం లేదు. ఏది ఏమైనా ఇప్పుడు నువ్వు ఓడిపోయిన సంపత్తివి, నేను గెలిచిన రాజేశ్వరిని. ప్రాజెక్ట్లోనే కాదు, నీ లైఫ్లో కూడా నువ్వు ఓడిపోయావు సంపత్. ఒక క్యారెక్టర్ లేని వరస్ట్ బిహేవియర్ ఉన్న అమ్మాయి నీ ఇంటి కోడలుగా నీ కళ్ళ ఎదురుగుండా తిరుగుతోంది. అంతకంటే దరిద్రం ఇంకొకటి ఉండదు అని నేను వేరేగా చెప్పవలసిన అవసరం ఉండదనుకుంటా. Really I pity you Sampath and good bye అని వెనక్కు తిరిగేసరికి ఎంత సమయమైనా రాజేశ్వరి రావటం లేదు ఏంటి అని చూడడానికి వచ్చిన స్వరూప్ ఎదురుగా కనిపించాడు. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మధ్యలో ఆపేశానని అనవసరంగా తిట్టుకోకండి. రేపటి ఎపిసోడ్లో పూర్తిగా కంటిన్యూ చేస్తాను. అంతవరకు వింటూ ఉండండి, లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకుండా ఇస్తూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.